నెల్లూరు పొదలకూరు రోడ్డు సాయిరాం నగర్లోని జిల్లా వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో వైఎస్ఆర్టీయూసీ జిల్లా అధ్యక్షుడు ఆనం విజయకుమార్ రెడ్డి ఆధ్వర్యంలో కార్మిక దినోత్సవాన్ని ఘనంగా జరుపుకున్నారు. కార్యక్రమంలో వైసీపీ నియోజకవర్గ సమన్వయకర్తలు ఆనం విజయకుమార్ రెడ్డి, మేకపాటి విక్రమ్రెడ్డి, కిలివేటి సంజీవయ్య, ఎమ్మెల్సీ మేరుగ మురళీధర్, మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ బొమ్మిరెడ్డి రాఘవేంద్రారెడ్డి, వైసీపీ ముఖ్య నేతలు, కార్పొరేటర్లు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్టీయూసీ జెండా ఆవిష్కరించి మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డికి నివాళులర్పించారు. కేక్ కట్ చేసి కార్మికులందరికీ మేడే శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం ఆనం విజయకుమార్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ ఎందరో కార్మికుల పోరాట త్యాగ ఫలితమే నేడు మనమందరం కార్మిక దినోత్సవాన్ని జరుపుకుంటున్నామని చెప్పారు. మళ్లీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రాగానే కార్మికులకు అండగా ఉండి అన్ని చర్యలు తీసుకోవడం జరుగుతుందని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అన్న సైడ్ అన్నగారు
వెనక్కి రా అంటున్నా.
వర్ధిల్లాలి ప్రపంచ కార్మికుల దినోత్సవం, వర్ధిల్లాలి ప్రపంచ కార్మికుల దినోత్సవం, వర్ధిల్లాలి వైఎస్ఆర్టీయూసీ జిందాబాద్, వైఎస్ఆర్టీయూసీ జిందాబాద్, వైఎస్ఆర్టీయూసీ.
వెనక్కి వచ్చింది బాగా నాకు అన్న కొంచెం నిలబెట్టించు.
ఇక్కడే.
నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ నాయకత్వం, జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి జగన్మోహన్ నాయకత్వం, నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ నాయకత్వం, జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జిందాబాద్, వర్ధిల్లాలి జగన్మోహన్ నాయకత్వం.
మిత్రులందరికీ మేడే శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు ప్రపంచ కార్మిక దినోత్సవ సందర్భంగా ఈ ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని కార్మిక వర్గాలు వివిధ పోరాటాల ద్వారా, ప్రాణ త్యాగాల ద్వారా వారు సాధించిన విజయాలను చికాగో నగరంలో జరిగినటువంటి 18వ శతాబ్దంలో జరిగినటువంటి మారణకాండతో పాటు వాళ్ళు సాధించిన విజయాలను, ప్రాణత్యాగాలని అన్నింటినీ కూడా జ్ఞప్తికి తెచ్చుకుంటూ ఆ స్మరణత కోసం మేడే అనేటటువంటి కార్యక్రమాన్ని యావత్ ప్రపంచ కార్మిక దినోత్సవంగా ఏర్పాటు చేసుకొని ఆనాటి వారి త్యాగాలను, వారి పోరాట స్ఫూర్తిని జ్ఞప్తికి తెచ్చుకుంటూ చేస్తున్నటువంటి కార్యక్రమమే ఈ మేడే. మన భారతదేశంలో కూడా అదుపు తప్పినటువంటి పనివేళలు, వెట్టి చాకిరి, అటువంటి ఎన్నో దుష్ట కార్యక్రమాలు, ఎవరైతే ప్రజలను పీడించేటటువంటి సంపన్న వర్గాల ఆలోచనలు, పారిశ్రామికవేత్తల ఆలోచనలకు విరుద్ధంగా ఎంతో ధైర్యంగా ఆ రోజు కార్మిక శ్రేణులు అందరూ కూడా త్యాగాలకు సిద్ధపడి పోరాటాలు చేసి పని కేవలం ఒక రోజుకి 8 గంటలు మాత్రమే చేయాలి, అదేవిధంగా వాళ్ళకి వారానికి ఒక రోజు సెలవు దినం, అదేవిధంగా ఇతర సౌకర్యాలు కలగాల్సిన విధానం ఉన్నది. దాని అవసరం శ్రమజీవికి అత్యవసరమైనటువంటి విధానం అని చెప్పి ఆ రోజు కార్మిక లోకం చేసినటువంటి ఉద్యమాల ఫలితమే మనం ఈనాడు మన దేశంలో మేడేగా జరుపుకోవటం జరుగుతుందని చెప్పి మనం చేస్తున్నాం. మరి ఆ త్యాగాలు చేసినటువంటి ఆ మహనీయులందరికీ కూడా వారి జ్ఞాపకార్థం ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో మన కార్మికులందరికీ కూడా మేడే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి వైఎస్ఆర్సిపి ఈరోజు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు వారు ప్రభుత్వంలో ఎంతోమందికి ఉపాధి అవకాశాలు, మరి అదేవిధంగా చేదోడు వాదోడుగా కార్మిక వర్గాలకు నిలబడటం జరిగింది. మళ్ళీ ఆ రోజు ఆయన చేసినటువంటి మేలైన కార్యక్రమాల్లో మా నాయకుడు పెద్దలు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారిని సందర్భంగా మనవి చేస్తూ వారి ఆశయాలకు మేమందరం కూడా కట్టుబడి ఈరోజు నెల్లూరులో ఉన్నటువంటి ఇక్కడ స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు అందరం కూడా కార్మిక లోకానికి సంయుక్తంగా వారికి తోడుగా ఉంటూ వారి సమస్యల పట్ల స్పందిస్తూ ఈరోజు ప్రభుత్వానికి ఏదైనా ఒక కార్యక్రమాన్ని తీసుకువెళ్ళదలిచినట్టయితే కార్మికులందరికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ప్రతి ఒక్కరు కూడా వారికి అండగా నిలుస్తామని చెప్పి మనవి చేస్తూ, మరి ఈనాటి ఈ కార్యక్రమంలో కార్మికుల అందరి ఐక్యతకి, కార్మికులకి ఎంతో మంచి జరగాలని, వాళ్ళ కుటుంబాలు సుభిక్షంగా ఉండాలని, వాళ్ళందరూ వాళ్ళ విధుల నిర్వహణలో కూడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా వాళ్ళకి ఆరోగ్యంగా వాళ్ళు పనులు వాళ్ళు చేసుకోగలిగినటువంటి కార్యక్రమాల్లో భాగంగానే ఈరోజు ఏర్పాటు చేసినటువంటి, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేసినటువంటి ఆరోగ్యశ్రీ కానివ్వండి, ప్రభుత్వ పరంగా ఉన్నటువంటి ఈఎస్ఐ కార్యక్రమాలు కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా ఆయన ఎంతో అభివృద్ధి చేయటం జరిగింది. పేద ప్రజల కోసం నిలబడటం జరిగింది. వాళ్ళ కోసమే పథకాలను రూపొందించడం జరిగింది. మరి జగన్మోహన్ రెడ్డి గారి అండతోనే వారి ఆశయాలను కూడా మేము సాధించడానికి ఈరోజు అందరం కూడా ఈనాడు ఇక్కడికి రావటం జరిగింది. మేమందరం కూడా కార్మిక లోకానికి మద్దతు తెలుపుతూ వారందరి పట్ల, వారి కుటుంబాల పట్ల మేము ఎంతో ఆదరాభిమానాలతో వాళ్ళకి అండగా నిలుస్తామని చెప్పి మనవి చేస్తూ ప్రతి ఒక్కరికి కూడా మేడే శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
శుభమస్తు షాపింగ్ మాల్. పెళ్లి జీవితంలో వచ్చే పవిత్రమైన క్షణం. ఆ క్షణం ఎప్పటికీ గుర్తుండిపోవాలంటే మరింత ప్రత్యేకంగా ఉండాలి. మీ శుభలగ్నం కోసం అద్భుతమైన సంప్రదాయ వస్త్రాలతో సిద్ధం శుభమస్తు షాపింగ్ మాల్. కన్నుల పండువగా హృదయాలను హత్తుకునేలా ప్రతి డ్రెస్, ప్రతి చీరలో ప్రేమను నేసి భావాలనల్లిన శ్రేష్టమైన కలెక్షన్స్. 1+1 లైట్ వెయిట్ పట్టు శారీస్ 850 రూపాయలు, 1+1 పోచంపల్లి శారీస్ 1200 రూపాయలు, 1+1 కుప్పడం పట్టు శారీస్ 2500 రూపాయలు, 1+1 సాఫ్టీ పట్టు శారీస్ 2200, 1+1 బ్లౌజ్ పట్టు శారీస్ 4000, కళ్యాణం ప్యాక్ పట్టు శారీ 2500, వడ్డానం plus necklace plus blouse work ఉచితం. 3 డిజిటల్ ప్రింట్ డ్రెస్ మెటీరియల్స్ 899, 2 బ్రాండెడ్ లెగిన్స్ 299, 3 బ్రాండెడ్ నైట్ డ్రెస్సెస్ 899, 3 జైపూర్ ప్రింట్ నైటీస్ 550, branded men's wear, ethnic wear మరియు కిడ్స్ వేర్ పై అప్ టు 50% ఆఫ్. ఇలా మీ జీవితంలోని అద్భుతమైన క్షణానికి అదే స్థాయిలో అద్భుతమైన వస్త్రాలు. ప్రతి వేడుక శుభకరం. Shubhamastu shopping mall, VRC centre, Nellore.